ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
ప్రస్తుతం మనం ఉంది శాలివాహన నగర్ పార్క్. పొద్దున ఏడు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో ఇదే పార్కులో ఇదే ప్లేస్లో ఒక వాకర్ మీద కాల్పులు జరిగినాయి. మార్నింగ్ వాకర్స్ మనం చూడొచ్చు. ఈ ట్రాక్స్ అన్నీ కూడా మార్నింగ్ వాకింగ్కి సంబంధించిన ట్రాక్స్ ఇవి. పొద్దు పొద్దున్నే దగ్గరలో ఉన్నటువంటి ఈ గార్డెన్స్లలో చాలామంది వాకర్స్ వచ్చి వాకింగ్ చేయడం వెరీ వెరీ కామన్. అందులో భాగంగానే ఇక్కడే ఈ పార్క్ వెనకాల వైపే మనకు ఒక కాలనీ కనిపిస్తోంది. ఆ కాలనీ లోపలనే ఇప్పుడు ఈ చందు నాయక్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన సిపిఐకి సంబంధించిన నాయకులు. సిపిఐ నాయకులని ఈరోజు పొద్దు పొద్దున్నే ఒక మూడు నుంచి నా నలుగురు దుండగులు వచ్చి కాల్పులు జరిపి ఆయనను చంపడం అయితే జరిగింది. ఇది ఇప్పుడు ఈ కాలనీ మొత్తంగా కూడా ఒక సెన్సేషన్ వార్తలాగా మారిపోయింది. మనం చూడొచ్చు, చాలామంది పోలీస్ మెన్ని ఇక్కడ డిప్లాయ్ చేసి ఉంచిండ్రు. ఎందుకంటే ఈయన పొలిటికల్ లీడర్ కావడం, అట్లాగే మర్డర్ జరగడం, దట్టు కాల్పులు జరిపి దుండగులు చంపిన సందర్భంలో అసలు ఏం జరుగుంటుంది, ఎందుకని చంపారు, దీని వెనకాల ఎవరున్నారు, ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో ఒకవైపు విచారణ అయితే జరుగుతోంది. యాక్చువల్లీ వాకింగ్ చేశారు ఈ ప్రాంతంలో. వాకింగ్ చేసిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళిపోయారు. ఈ గేట్ నుంచే బయటికి వెళ్ళిన సందర్భంలో బయట నుంచి వచ్చినటువంటి దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముగ్గురు నుంచి నలుగురు వ్యక్తులు ఈ కాల్పులు జరిపినట్టుగా కూడా చెప్తున్నారు. పది బృందాలుగా ఇప్పుడు పోలీస్ బృందాలు పూర్తి స్థాయిలో వీళ్ళ కోసం, అంటే ఎవరు ఈ దుండగులు, ఎవరు, ఎందుకని కాల్చి చంపారు అనేది పూర్తి స్థాయిలో కనుక్కునే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇది లోపల గార్డెన్, లోపల గార్డెన్ ఇది. రాగానే లెఫ్ట్ సైడ్ ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో ఒక్కసారిగా ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇది సీన్ ఆఫ్ ఎఫెన్స్ జరిగినటువంటి ప్రాంతం ఇది. సో క్లూస్ అన్నీ కూడా ఇక్కడ నుంచి సేకరించి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. పూర్తిగా బ్లడ్ స్టెయిన్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. క్లూస్ అన్నీ కూడా ఈ ప్రాంతంలోనే పడి ఉండడంతో పూర్తి స్థాయిలో ఈ క్లూస్ అన్ని కూడా సేకరించి క్లూస్ టీమ్ తీసుకెళ్ళింది. అట్లాగే ఈ పొలిటికల్ అఫెన్స్, పొలిటికల్కి సంబంధించిన లీడర్ది మర్డర్ కావడంతో చాలామంది ఇక్కడికి వచ్చి వెళ్తున్నారు. ఎవరు అన్నా మీరు?
ఏం నాకు మేము వేరే వాళ్ళ గురించి వచ్చినాం.
ఓకే, ఏమైంది మీడియా తెలియదా?
ఏమైందమ్మా? మాకు తెలియదండి, తెలియదు.
ఓకే, సో ఇక్కడ మనం చూడొచ్చు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఇక్కడ జరిగినటువంటి ప్రాంతంలో కొన్ని ఇండ్లు కూడా కనిపిస్తున్నాయి. ఎగ్జాక్ట్లీ టూ హౌజెస్ మనకు దీనికి అపోజిట్లోనే కనిపిస్తున్నాయి. ఇటువైపు చూస్తేనేమో పూర్తిగా ఈ మూసారం బాగ్ కి సంబంధించిన నాలా పోతుంటది అది. అండ్ ఇక్కడ కంప్లీట్లీ మనం చూడొచ్చు ఆవులు అండ్ ఎడ్లు ఇట్లా కట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉంటూ ఉన్నారు. సో ఇదంతా కూడా ఏమనుకోవచ్చు అంటే మార్నింగ్ మార్నింగ్ వాకింగ్ చేయడానికి వస్తాడు. సో అప్పుడే టార్గెట్ చేసి ఒక రెక్కి నిర్వహించి రోజు మార్నింగ్ వచ్చి వెళ్తున్నాడు అని తెలుసుకున్న తర్వాతనే ఈ మర్డర్ చేసినట్టుగా కూడా చెప్తున్నారు. అయితే గతంలో ఎల్బీ నగర్లో ఈయన మీద ఇప్పుడు చందు నాయక్ ఈయన సిపిఎంలో ఉండే ఇప్పుడు సిపిఐలో జాయిన్ అయిండు. సో ఒక భూమి విషయంలో తగాదాలు ఉన్నాయి, అందులో భాగంగానే ఈ మర్డర్ ఏమైనా జరుగుంటుంది అనేది ఒకటి సస్పెక్ట్. ఇంకోటి ఏంటంటే ఎల్బీ నగర్లో గతంలో ఈయన మీద మర్డర్కి సంబంధించి అక్యూజ్గా ఉన్నాడు. సో పాత కక్షలే ఈ మర్డర్కి ఏమైనా కారణం ఉండొచ్చా అనేది కూడా పోలీసులు విచారణ చేస్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. కానీ ఒక్కసారిగా మార్నింగ్ మార్నింగ్ that ఒక పొలిటీషియన్ని మర్డర్ చేయడంతో చర్చనీయాంశంగా మారిపోయింది రాష్ట్ర వ్యాప్తంగా. చాలా మంది కూడా దిల్సుఖ్ నగర్లో మర్డర్ జరిగిందట, దిల్సుఖ్ నగర్లో కాల్పులు జరిగాయట అని తెలుసుకున్న తర్వాత చాలా మంది వచ్చి చూసి వెళ్తున్నటువంటి సందర్భం. ఐదు రౌండ్ల కాల్పులు జరిగినట్టు చెప్తున్నారు. అయితే అందులో మూడు మాత్రం ఆయన బాడీకి హిట్ అయ్యాయి, రెండు మాత్రం అంటే ఆ షెల్స్ అలాగే ఉండిపోయినాయి. సో మూడు షాట్స్ ఆయన బాడీలోకి వెళ్ళిపోయాయి. ఆల్మోస్ట్ స్పాట్లోనే ఆయన చనిపోయినట్టుగా కూడా చెప్తున్నారు. సో ఇక్కడ చాలా మంది ఈ వెనకాల ఉంటారు కాబట్టి ఇప్పుడు యాజ్ ఆఫ్ now body ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్లో పోస్ట్ మార్టం జరుగుతోంది. అండ్ అక్కడే ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ బాడీ పోస్ట్ మార్టం అయిన తర్వాత ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం ఒకటి జరుగుతోంది. ఈ సిపిఐకి సంబంధించిన లీడర్ కాబట్టి చాలా మంది పేదవాళ్ళు ఆయన దగ్గరికి వచ్చి రకరకాల ఇష్యూస్ని అడ్రస్ చేస్తున్నప్పుడు వాళ్ళ అన్నిటినీ కూడా సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు మా అన్న అంటూ కూడా చాలా మంది చెప్తున్నటువంటి పరిస్థితి. అండ్ మర్డర్ ఎట్లా జరిగిందంటే ఫస్ట్ ఈ దుండగులు ఎవరైతే వచ్చారో రాగానే ఆయన కళ్ళకి కారం జల్లారు.
మార్నింగ్.
ఆ కారం జల్లగానే పూర్తిగా గట్టి గట్టిగా అరుచుకుంటూ ఆయన కేకలు వేసుకుంటూ పరుగులు తీస్తున్నటువంటి సందర్భంలో చాలా మంది వాకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి గబగబా రావడం, ఆయన అరుస్తున్నటువంటి క్రమంలోనే గన్ తీసి దుండగులు ఒక ముగ్గురు నుంచి నలుగురు సస్పెక్ట్ చేస్తున్నారు. ఎంతమంది అనేది కూడా విచారణ చేస్తున్న సందర్భం. సో ఆ ఒక్కసారిగా గన్ తీసి కాల్పులు చేయడం స్టార్ట్ చేసిండ్రు. వెంటనే ఐదు రౌండ్లు కాల్పు జరిపితే మూడు రౌండ్స్ బుల్లెట్స్ లోపల బాడీలోకి దూసుకెళ్ళాయి. అండ్ రెండు రౌండ్లు మాత్రం ఆ షెల్స్ కింద పడిపోయినటువంటి పరిస్థితి. ఒక్కసారిగా ఆయన ఆ స్పాట్లోనే చనిపోయినట్టుగా ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఈయన గట్టి గట్టిగా అరవగానే వాకర్స్ అందరు కూడా బయటకు వచ్చి చూసేసరికి ఆల్మోస్ట్ కళ్ళ ముంగట్నే మర్డర్ చూసాము అన్నటువంటి మాట ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. పోలీసులు అయితే వీళ్ళు ఒక కారులో వచ్చినట్టుగా, ఆ కారు ఎక్కడెక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది కూడా పూర్తిగా సీసీ కెమెరాలు ఏవైతే ఉంటాయో ఆ సీసీ కెమెరాలని అన్నిటినీ కూడా కలెక్ట్ చేసి విచారణ స్టార్ట్ చేశారు. అండ్ దర్యాప్తు చాలా స్పీడ్గా జరుగుతోంది. పది బృందాలుగా ఏర్పడి వీళ్ళ కోసం గాలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. చూడాలి పోలీసుల విచారణలో మరి ఎవరు ఏంటి అనేది తెలిసే అవకాశం ఒకటి ఉంటుంది. ఆ తర్వాత పాత కక్షలే ఈ మర్డర్కి కారణమా అనేది ఇంకోటి. అండ్ చందు నాయక్ అనే వ్యక్తి ఇప్పుడు ఎవరైతే చనిపోయినరో ఆయన గతంలో ఒక మర్డర్ కేసులో, ఎల్బీ నగర్లో ఒక మర్డర్ కేసులో అక్యూజ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏమైనా కక్ష కట్టి ఈ మర్డర్ ఏమైనా చేశారా? ఈ అన్ని యాంగిల్స్లో కూడా పోలీసుల విచారణ అయితే జరుగుతుంది. మనం చూడొచ్చు స్పష్టంగా చాలా మంది పోలీసులు ఇంకా కూడా ఇక్కడ ఉండి పూర్తిగా ఈ ప్లేస్ని పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అండ్ గార్డెన్ లోపల కూడా చాలా మంది పోలీసులు మనకు స్పష్టంగా కనిపిస్తున్నారు. దీని బ్యాక్ సైడే ఆయన ఇల్లు. జస్ట్ వాక్ కోసం రోజు వస్తాడు కాబట్టి రోజు వాకింగ్లో భాగంగానే ఈ రోజు కూడా వచ్చిండు. కానీ అనుకోకుండా ఆయన మర్డర్కి గురై చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.